హాయ్ గైస్, ఓం నమో వెంకటేశాయ. ఈరోజు ఏంటి మంచి వీడియో తీసుకొచ్చారనుకుంటున్నారా? మన గజరాజుల ఎంట్రీ తోటి బాగా మంచిగా వచ్చేసింది వీడియో. అయితే నేను తిరుపతి వచ్చి ఇప్పటికి ఐదు రోజులు అవుతుంది. మొదటి రోజేమో ముప్పై ఆరు గంటలు దర్శనం పడుతుందంటే నేను మా వాళ్ళు ఎవరు వెళ్ళలేదు. అండ్ తర్వాత రోజు కూడా సేమ్ ముప్పై ఆరు గంటల దర్శనం పడుతుందంటే మళ్ళీ వెళ్ళలేదు. సరే అని చెప్పేసి మూడో రోజు దర్శనానికి వెళ్ళాము, నాలుగో రోజు బయటకు వచ్చాము. ఇంకా ఇక్కడ షాపింగ్ అది ఇది రోజు నాలుగో రోజు మొత్తం చూసేసుకొని నైట్కి ఇంకా మా ప్లాన్ ప్రకారం ఏంటంటే ఐదో రోజు మొత్తం ఇక్కడ ఉన్న ఆరు క్షేత్రాలు చూసేసుకొని రిటర్న్ ఇంటికి వెళ్ళాలి అని చెప్పేసి. సో మాకు ఐదో రోజు మేము తొందరగా వచ్చేసాము. రూమ్కు వచ్చిన తర్వాత ఎక్కడ మేము ఎవరో చెప్పారు ప్రతిరోజు ఒక సేవ జరుగుతుంది, అది మనకు సహస్ర దీపాలంకరణ సేవ అని అంటారు అని చెప్పేసి. సరే అని చెప్పేసి రూమ్లో ఉండి ఏం చేస్తామని ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి వచ్చి చూస్తే మాత్రం నిజంగా చాలా అంటే చాలా బాగుంది. మన గజరాజులు అండ్ మనకు స్వామివారిని ఊరేగింపటం కానీ, ఆ పూజలు కానీ, ఆ సహస్ర దీపాలంకరణ అంటే ఏంటి, ఇవన్నీ మొత్తం మీకైతే ఒకసారి మొత్తం నీట్గా చెప్తాను. ఇది ఎవరెవరు చూడొచ్చు, ఎక్కడ కూర్చోవాలి, ఏం చేయాలి, అంటే దీనికి ఏమైనా టికెట్ తీసుకోవాలా లేదా అనేది మొత్తం నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఈ సహస్ర దీపాలంకరణ సేవ అనేది ఒకరోజు చేసేది కాదు, ప్రతిరోజు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మొత్తం సంవత్సరం అంతా చేసే సేవ ఇది. సాయంత్రం నాలుగున్నర నుంచి ఐదున్నర లోపు మీరు కానీ తిరుపతి పుణ్యక్షేత్రంలో ఉంటే స్వామివారి గుడికి ఇరువైపులా ఉన్న మాడా వీధుల దగ్గర ఉన్న గ్యాలరీస్కి అయితే వచ్చేసేయండి. ఇక్కడ మనకి ఏ స్వామి ఊరేగింపబడతారు అంటే మాల్యప్ప స్వామి అనేవారు శ్రీదేవి భూదేవి సమేతంగా తిరుమలలో మాడా వీధులలో ఊరేగింపుతారు. ఈ సహస్ర దీపాలంకరణ సేవకి స్వామివారు వెళ్తారు. అయితే ఈ సహస్ర దీపాలంకరణ సేవ ఎక్కడ చేస్తారు, ఎలా చేస్తారు, ఎవరు ఈ సేవ చూడవచ్చు అనేగా మీ సందేహం. సందేహం ఎందులకు మిత్రమా, ఈ సందేహాలన్నీ సంధింపడానికే కదా ఈ శివ మీ వరకు వచ్చాడు. ఇంకా విషయంలోకి వెళ్తే ఈ సహస్ర దీపాలంకరణ సేవ కొరకు మాల్యప్ప స్వామి శ్రీదేవి భూదేవి సమేతంగా శ్రీవారి ఆలయంకు పక్కనే ఉన్న మండపంలో వెయ్యి నెయ్యి దీపాల వెలుగుల మధ్యన ఉయ్యాలపై ఆశీర్వాదం చేసి ఈ సహస్ర దీపాలంకరణ సేవని నిర్వహిస్తారు. వేద పండితుల మరియు కళాకారుల అన్నమాచార్య సంకీర్తనల మధ్యన ఈ సేవ జరుగుతుంది. సేవ అనంతరం మళ్ళీ ఫైవ్ థర్టీకి అంటే ఐదున్నరకి మాడా వీధులలో స్వామివారు మళ్ళీ ఊరేగింపబడతారు. ఈ సేవలని ఎవరెవరు చూడవచ్చు అంటే మనకి కాలినడకన వెళ్ళినా, కారులో వెళ్ళినా, బస్సులో వెళ్ళినా, ఏ ఏ మార్గం నుండి తిరుమలకి వెళ్ళిన వారైనా సరే సాయంత్రం నాలుగున్నర నుండి ఐదున్నర లోపు మన తిరుమల గుడికి ఇరువైపులా ఉండి నేను ఈ సేవ చూడాలి అనుకున్న ప్రతి ఒక్కరూ ఈ సేవ చూడొచ్చు, ఫ్రీగానే చూడొచ్చు. మనము ఆ దారిలో పక్కన ఉన్న గ్యాలరీస్ దగ్గరికి వెళ్ళి అక్కడ నిలబడి ఈ సేవనైతే మనస్ఫూర్తిగా చూడొచ్చు. అండ్ ఇక్కడ సహస్ర దీపాలంకరణ సేవ కూడా మనకి ఇందాక చెప్పినట్టు గుడికి పక్కనే ఉన్న ఆ మండపంలో చేస్తారు. అక్కడ మొత్తం వెయ్యి దీపాలు వెలిగించేసి ఆ స్వామివారిని ఆ ఉయ్యాల మీద కూర్చోబెట్టి ఇంకా సేవ మొదలు పెడతారు. అయితే సహస్ర దీపాలంకరణ సేవకి టికెట్ తీసుకున్నా తీసుకోకపోయినా ఒకటేనా అని మాత్రం అడగకండి. ఎందుకంటే ఐదు వందలు పెట్టి టికెట్ తీసుకున్న వారిని కొంచెం దగ్గరగా ఉంచి ఆ సేవని మనస్ఫూర్తిగా చూసుకొని ఇస్తారు. అండ్ అది అయిపోయిన తర్వాత వెంటనే ఈ క్యూలు ఇవన్నీ లేకుండా వాటికి ప్రత్యేక దర్శనం ద్వారా స్వామివారి దర్శనం కల్పిస్తారు. చెప్పిన ఇన్ఫర్మేషన్లో ఏదైనా తప్పు ఉంటే క్షమించండి గాయస్. ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. Bye bye.